రమ్య కీర్తన దగ్గరికి వచ్చి నువ్వు మా ఇంటికి రావాలి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం లేదు వదిన, నేను మీ ఇంటికి రాలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కీర్తన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం అన్నయ్య లేని ఇంట్లో నేను ఉండలేను వదిన, నువ్వు అన్నయ్యని ఇంటికి పిలిపించు, అప్పుడు నేను వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం అవును, అన్నయ్య ఆ ఇంట్లో ఉంటేనే నేను ఆ ఇంటికి రాగలను, నువ్వు అన్నయ్యని ఆ ఇంటికి రప్పించగలవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రమ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా అక్కడ ఉన్న కీర్తనని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం ప్లీజ్ వదిన, ఎలాగైనా సరే అన్నయ్యని ఇంట్లోనికి రానివ్వు, అన్నయ్యని క్షమించు అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రమ్య మాత్రం ఆ మాటలు పట్టించుకోకుండా కీర్తన, నిన్ను ఒక్కరిదాన్నే మా ఇంట్లోనికి రమ్మంటున్నానే తప్ప మీ అన్నని ఎట్టి పరిస్థితుల్లో నేను క్షమించను, అలాగే నాకు క్షమించాలని కూడా లేదు మీ అన్నయ్యని, ఎట్టి పరిస్థితుల్లో మీ అన్నయ్యని మాత్రం ఇంట్లోనికి రానివ్వను, నువ్వు వస్తే రావచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం ఒక్కసారిగా చాలా బాధపడుతూ రమ్య కాలు పట్టుకొని వదిన, అన్నయ్యని క్షమించి మళ్ళీ ఇంట్లోనికి రానివ్వు వదిన, అన్నయ్య ఎటువంటి తప్పు చేయడు, అంతా నువ్వు భ్రమలో బ్రతుకుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది, ఎందుకు వదిన అన్నయ్యతో ఇంత విరోధం పెట్టుకొని మీ ఇద్దరు దూరంగా ఉండటం, సీతారాములు లాంటి వాళ్ళు మీ ఇద్దరు ఇలా దూరంగా ఉండటం నాకు అస్సలు నచ్చటం లేదు, నువ్వు ఎలాగైనా సరే అన్నయ్యను క్షమించి మళ్ళీ ఇంట్లోనికి తీసుకొని రావదిన అని చెప్పేసి అయితే తన కాలు పట్టుకొని చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.